హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను దోశ చేయబోతున్నాను. దోశకి నానబోస్తున్నానంటే ఏమేమి దోశకి వేస్తానో నేను ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ మనకు కావాల్సింది మినప్పప్పు. మినప్పప్పు వేసేస్తాం. ఆ తర్వాత వచ్చేసి నేను వేసేది పెసరపప్పు. దాని తర్వాత కొన్ని సద్దలు వేసుకుంటాను. దాని తర్వాత కొన్ని శనగపప్పు కూడా వేస్తాను. దాని తర్వాత కొన్ని మెంతులు. మెంతులతో పాటు మనకు గన అటుకులు ఉంటే గన ఇంట్లో అటుకులు అండి, అటుకులు ఉంటే ఖచ్చితంగా అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకుంటే గనక మనకు దోశ కూడా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ చాట్లో ఎందుకు పోసినానంటే ఇవి బాగా నీట్గా చెరిగేసి అప్పుడే నేను నానబెడతాను. ఈ బియ్యం ఎన్ని వేసినానంటే ఒకటిన్నర కేజీ బియ్యం వేసినానండి. వీటికి బియ్యం తక్కువ వేస్తాను, ఇవన్నీ ఎక్కువ వేసుకుంటాను. ఇవి మనం తినే వల్ల ఆరోగ్యానికి మంచిది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది, పిల్లలు కూడా చాలా బలం, ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనండి. ఇంకా బియ్యము బియ్యం ఎత్తుకోండి. ఒకటిన్నర కేజీ మాత్రమే బియ్యం వేసాను చూడండి. ఒకటిన్నర కేజీ బియ్యం వేసాను చూడండి. ఇవన్నీ నానబెట్టేస్తానండి. నైటు ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నర అయింది కదా, నేను నైటు సుమారుగా ఎనిమిది దాకా నానబెడతాను. ఆ తర్వాతే నేను మిక్సీ కొడతాను. ఓకేనండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లోళ్ళకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కొంచెం మబ్బుగా ఉంది ఏమనుకోవద్దండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అందువల్ల కొంచెం మబ్బుగానే ఉంటుంది. ఈరోజు కొంచెం తెరపిడిచింది మాకు, వర్షము రాలేదు. పొద్దున వరకు పడుతూనే ఉంది, ఇంకా వర్షం తగ్గుతుంది అనుకుంటాను. ఈ వర్షాకాలం దోశలు పోసి పిల్లలకు రోజు ఒక వెరైటీగా పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఇవన్నీ ఇంకా నానబెట్టేద్దాం మనము. ఇప్పుడు అన్నీ నీట్గా బాగా చెరిగేసాను చూడండి, అన్నీ కలిపి చెరిగేసాను. అటుకులు ఏం చేస్తానంటే నానిన తర్వాత అటుకులు సపరేట్గా నేను గిన్నెలో కడిగేసి తర్వాత వేస్తానండి. ఎప్పుడు సాయంత్రం వేస్తాను అటుకులు, ఎందుకంటే అటుకులు బియ్యం అటుకులు కదా, తొందరగా నానిపోతాయి. ఓకేనండి, ఇవి పక్కన వద్దుకోండి. గ్లాస్ ఇలా తీసి పెట్టాను. ఈ అటుకులు వచ్చేసి నేను బియ్యం బాగా నానిపోయిన తర్వాత ఒక గంటలో మిక్సీ కొడతామన్నప్పుడు ఇవి సపరేట్గా కడిగేసి వేసేస్తానండి. ఓకేనండి, చూడండి అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా తింటే గ్యాస్ దోశ తింటే గ్యాస్ ట్రబుల్ ఇది అది అంటారు కదా, ఈ విధంగా తింటే ఏమీ ఉండదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి అన్నీ బాగా కలిసిపోయినాయి.
చూడండి, ఈ విధంగా నీట్గా కడిగేసాను. ఇందులో వాటర్ పోసి నానబెట్టేద్దాము. ఇంకా మనము మనం ఎప్పుడు మిక్సీ కొడతామో అప్పుడు వరకు నాన్ని కడిగేసినానండి నాలుగైదు సార్లు. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేద్దాం. ఈ విధంగా మనం వాటర్ పోసేసి నానబెట్టుకునేసినాం అనుకోండి, బాగా నీట్గా నానిపోతాయండి. నానిపోయినాక ఒక గంటలో మనము మిక్సీ కొడతామనేటప్పుడు ఈ అటుకులు ఏవైతే ఉన్నాయో ఆ అటుకులు కన్నా మనము వేరే గిన్నెలో నానబెట్టేసి బాగా కడిగేసి ఈ బియ్యంలో వేసేసి బాగా ఇట్ట కలిపేసి మనం పిండి కొట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది దోశ. దోశ చేసేటప్పుడు కూడా నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే తెల్లారుజామునే నా మనవరాలు స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఆ టైంలో చేసేస్తాను దోశ. ఓకేనండి, నచ్చితే కన్నా మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. ఇదేండి నిన్న నానబోసిన దోశకి మా పాపకి చిన్న చిన్నవి అంటే ఇష్టం నా మనవరాలకి, అందుకని చిన్న చిన్నవి చేస్తున్నాను. క్యారీ కూడా రెడీ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చినాయి, చాలా బాగున్నాయండి, మెత్తగా చాలా బాగున్నాయి చూడు, దూదిలాగా ఉన్నాయి. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, పిల్లలకు మంచి బలము, ఆరోగ్యం కూడా. టమాటా పల్లీల చట్నీ అండి. ఓకేనండి, బాక్స్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి స్నాక్స్ వచ్చేసి నానబెట్టిన బాదం పప్పు ఈ విధంగా నానబెట్టేస్తానండి. నానబెట్టిన బాదం పప్పు, ఖర్జూరం, ఆపిల్ పండు. ఓకేనండి, ఈ విధంగా లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది.